జరుగుతున్న రేపు ఇప్పుడు ఏమన్నా పెద్ద సైకోల పాలన అనాలా, లేకపోతే కనుక సహజ సిద్ధమైన క్రైమ్ అంటే ఇవన్నీ అసలు వార్తే రాయరు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కొత్త సిచ్యుయేషన్ స్టార్ట్ అయిపోయింది. సిటీ ఎడిషన్స్ ఆ మధ్యన తీసేశారు.
హ్మ్.
jagan ఉన్నప్పుడు సిటీ ఎడిషన్స్ తీసేసి అన్నీ జనరల్ ఎడిషనే, jagan కి వ్యతిరేకంగా ఇవన్నీ రాసుకొచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ సిటీ ఎడిషన్స్ వచ్చేసింది.
హ్మ్.
ఈ రేపు, మర్డరు ఇట్లాంటివి ఇదివరకు మనకి, మీకు గుర్తు నాకు గుర్తు, మనం పత్రికల్లో పనిచేసే రోజుల్లో అట్లాంటి ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే హెడ్డింగ్కు దాని ఫాలో అప్ స్టోరీ ఒకటి, అది సెంటర్ స్ప్రెడ్లో వేయడం, ఇదంతా నడిచేది.
హ్మ్. అవును. అవును.
అట్లాంటిది ఇప్పుడు జనరల్ వార్తల్లో లోపల క్రైమ్ వార్తల కింద ఒక ముక్కేస్తున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు డౌన్ ప్లే చేస్తున్నారు.
హ్మ్.
ఇట్లాంటి ఇంత హింసాకాండ జరుగుతుంటే దాని కవరేజ్ ఇప్పుడు నిన్న అతను సుబ్బారాయుడు హత్యది ఈనాడు ఏం రాస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
వృద్ధుడిని తలమోది హత్య ఫస్ట్ రోజు, రెండో రోజు దాని వెనకాల ఆర్థిక కారణాలే ఉన్నాయని తెలుస్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లాగైనా వార్త అంతా చదివామనుకో, దాంట్లో ఏం చెప్తారు, ఎప్పుడో ఈయన భూమి ఏదో అవతల ఆయన తీసుకున్నాడు, ఆ భూమికి బదులుగా ఇస్తానన్న భూమి ఇవ్వలేదు, దాని గురించి జరుగుంటదేమో అని భావిస్తున్నారంట.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అక్కడ ఆడు ఓ పక్కన నువ్వు మొన్నటి ఎలక్షన్లో నేను 1000 ఓట్ల డామినేషన్ తెద్దాం అనుకుంటే తేలేదు, నీ మూలంగా నాకు పోయిందని చెప్పి కొట్టాడని చెప్పి ఓ పక్కన చెప్తుంటే, రెండో పక్కన అందులో ఆర్థిక మూలాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.